వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మా రుణముకై రణముల ఒరిగినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మా రుణముకై రణముల ఒరిగినారా. మా telangana లోన కంటి చెమ్మల్లారా, మా telangana లోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మా రుణముకై రణముల ఒరిగినారా. ఆంధ్ర పాలకుల గుండెల్లోన ఉయ్యాలో ఉయ్యాల, విముక్తి కోరుతూ విసిరిన బాకై ఉయ్యాలో ఉయ్యాల, యూనివర్సిటీ మైదానాలే ఉయ్యాలో ఉయ్యాల, కథన రంగమున కాలు దువ్విన ఉయ్యాలో ఉయ్యాల, గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగేడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా రాలిపోయినారా, మా తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మా రుణముకై రణముల ఒరిగినారా. ఆ నింగిన పూసిన సింగిడి నీవే ఉయ్యాలో ఉయ్యాల, ఈ నేలకు రాలిన వెన్నెల మడిగే ఉయ్యాలో ఉయ్యాలో, ఆ పక్కన ఆ పక్కన ఆ పక్కన బిడ్డల ముసిమిసి నవ్వే ఉయ్యాలో ఉయ్యాల, మా వాకిట తలపుల మా వాకిట తలతల ముగ్గులు మీరే ఉయ్యాలో ఉయ్యాల, లేగదూడల అడుగుల్లోన ఆటపాటల దరువుల్లోన చేను చెలకల సేద్యంలోన telangana కై నినాదంలోన తారల్లారా రాలిపోయినారా, మా తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మా రుణముకై రణముల ఒరిగినారా. ఆకాశ గంగా పాలధారలే ఉయ్యాలో ఉయ్యాల, ఆ పసిడి రాసుల పంట కాలువలే ఉయ్యాలో ఉయ్యాల, ఆ కరువుత కాడు పేల్చిన పల్లె ఉయ్యాలో ఉయ్యాల, ఆ కంచంలో మా కంచంలో నా మెతకైనార ఉయ్యాలో ఉయ్యాలో, మా నాగలి కర్రు వాడి మీరే, మాలో నెత్తుడు వేరి మీరే, ఉద్యమ అడుగుల వడి వడి వడివడిగి మీరే, పిడుగులు పడిన ఉప్పెన మీరే, తారల్లారా అన్నల్లారా ఓ చెల్లెల్లారా, అన్నల్లారా ఓ చెల్లెల్లారా, ఈ గడ్డ మీద వారసత్వ బిడ్డలారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మా రుణముకై రణముల ఒరిగినారా. మీ నెత్తుడు సాలుల విత్తనమేసి కత్తుల మీద కవాతు చేసి జైలు గోడలను బద్దలు కొట్టి భూతల్లి చెర విముక్తి చేసి మా గుండెల్లోన ప్రతి గడపల్లోన మా telangana లోన మీ గుడిలే కడతాము, మా telangana లో గడప గడప హారతి పడతాము. తారల్లారా రాలిపోయినారా, తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా. వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మ రుణముకై రణములో ఒరిగినారా.
జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.